ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపించకపోయెను. రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 41వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, పనికిరానిది, ఉపయోగము లేనివి, ఇక వృధా అనుకున్నవి దేవుడు ఉపయోగపడేలా చేస్తాడు. అపాయము అనుకున్న సందర్భాలను కూడా ఆయన సాధారణముగా చేయగలడు. మనము అనేకసార్లు సమస్యలు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయని ఆగిపోతాం. అది మనము వెళ్ళాలి అనుకున్న మార్గం అవ్వచ్చు, మన ఆశలు ఆశయాలు కావచ్చు, మన యొక్క ప్రణాళికలు కావచ్చు. ఏమైనప్పటికీ ఒక సమస్య వచ్చింది అనంటే మనము దానిని ఏ విధముగా బాగు చేయలేము అంటే, ఏ విధముగానూ ఈ సమస్యకు పరిష్కారము దొరకదు అంటే చాలామంది వదిలేస్తారు. నిస్సహాయ పరిస్థితి అని తెలిసి ఇక ఆశ కోల్పోతారు. బహుశా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి కూడా ఇలాగే ఉందేమో. నీ కుటుంబ పరిస్థితులు నీ చేయి దాటిపోయాయేమో. నీ అనారోగ్యము బాగు కానిదిగా ఉందేమో. నీ ఉద్యోగ సమస్యలు, నీ ఆర్థికపరమైన సమస్యలు నిన్ను నిరాశలోనికి నెట్టివేస్తున్నాయేమో. ఇక పరిష్కారమే లేదు, రాదు అని అనుకుంటున్నావేమో. దేవుడి దగ్గర పరిష్కారము దొరకని సమస్య అంటూ ఉండదు. అందుకే దేవుని దగ్గరికి రండి, ఆయన నీకు పరిష్కారం ఇవ్వగలడు. ఈ రాత్రి లేఖన భాగమును మనము చూసినట్లయితే, ఎలీషా దగ్గర ఉన్న ప్రవక్తల శిష్యులకు భోజనము వడ్డించగా ఆ భోజనములో విషము ఉందని ఎవరు తినకండని దానిని రుచి చూసిన కొంతమంది చెప్పారు. వాస్తవానికి ఆ రోజున ఉన్న పరిస్థితులను మనం ఆలోచన చేస్తే, ఎలీషా మరియు ఈ యొక్క ప్రవక్తల శిష్యులు గిల్గాలులో ఉన్నారు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో కరువు ఉంది. తినడానికి ఆహారము కూడా లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో వారికి భోజనం దొరకడమే కష్టము. పైగా ఇప్పుడు భోజనములో విషము ఉన్నట్లు తెలిసింది. దానిని పారవేసి వేరేది వండుకోవడానికి కూడా మళ్ళీ కష్టపడాలి. అక్కడ వారికి దానిని పారవేయడము తప్ప, వృధాగా విసిరివేయడము తప్ప వేరే మార్గము లేదు. తింటేనేమో చనిపోతారు, తినకపోతేనేమో కడుపు కాల్చుకోవాలి. చాలాసార్లు మన జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటూనే ఉంటాము. ఏది చేసినా మనకే నష్టం, ఏ నిర్ణయం తీసుకున్నా మనకే కష్టము. అలా అని ముందుకు వెళ్ళలేము, అక్కడే కూడా ఆగిపోలేము. ఇక దానికి పరిష్కారము లేదు అని అనుకుంటాం. ఈ రాత్రి అనేకుల జీవితాలు ఈ విధముగానే ముగించబడుతున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకొని తెలియని సమస్యలో ఇరుక్కొని అనవసరమైన కేసుల్లో చిక్కుబడి మంచివారు అని తెలియక వివాహము చేసుకుని అనవసరంగా నిష్కారణముగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు ఉన్నారు. అటువంటి స్థితిలో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఉన్నావేమో. బాధపడకు, ఏమీ చేయలేను అని అనుకోకు. ఏ విధముగానూ ముందుకు సాగలేను, ఈ యొక్క బంధాన్ని కొనసాగించలేను, ఈ స్థలములో నేనుండలేను, ఈ ఉద్యోగము నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని అనుకోకు. ఈ మనుషుల దగ్గర నీ సమస్యకు పరిష్కారము దొరకకపోవచ్చేమో గాని దేవుని దగ్గర నీ సమస్యకు ఖచ్చితముగా పరిష్కారము దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజున ఎలీషా ఆ కుండలో విషము ఉంది అనంటే దానిని పడవేయమని చెప్పలేదు, దానిని తృణీకరించలేదు. కొంత పిండిని తెచ్చి దానిలో వేయగా ఆ కుండలో ఏ జబ్బు కనిపించలేదు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విశ్వాసి జీవితంలో కరువు ఎందుకు వస్తుంది అనంటే ఆ వ్యక్తి దేవునికి దూరమైపోయినప్పుడు దేవుడు ఇలాగే బుద్ధి చెప్తూ ఉంటాడు. ఎవరికి బుద్ధి చెప్తాడు అనంటే దేవుడు తన్ను ప్రేమించే వారికి బుద్ధి చెప్పి సరిచేసి తిరిగి తన మందలోనికి చేర్చుకుంటాడు. తండ్రి తనకిష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. అయితే ఎన్నిసార్లు చెప్పినా విననివాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమైపోతాడని సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కేటగిరీ వేరు అయితే బుద్ధి చెప్పి సరిచేసే కేటగిరీ వేరే ఉంది కదా. వారికి దేవుడు బుద్ధి చెప్పినప్పుడు వినాలి, విని మారు మనసు పొందాలి. ఎలా అనంటే వారు దేవుని నుండి దూరమైపోయినప్పుడు వారి జీవితాలు అలా చేదుగా ఎందుకు పనికి రాకుండా నిస్సారంగా ఉంటాయి. తప్పు తెలుసుకొని తండ్రిని క్షమాపణ వేడుకుంటే అప్పుడు దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఎలీషా గారు పిండినే ఎందుకు తెమ్మన్నారు? ఏ బెల్లమో మరేదైనా తెమ్మని చెప్పొచ్చు కదా. కారణము, ఈ సంగతులు వారికి సంభవించి ఈ యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ పిండి ఎలా తయారవుతుంది అనంటే ఒక భక్తుడు మన తెలుగులో మంచి పాటను రాశాడు. ఆరాధింతు ఆత్మరూప దంచి విసిరి నలిపి కాల్చగా రొట్టె ఆయను అన్న పాటను మనము గమనించినట్లయితే గోధుమలు పిండిగా మారాలనంటే ముందుగా వాటిని దంచాలి. పూర్వకాలములో పిండి మిల్లులు లేవు, అందుకే దంచేవారు. అలా దంచగా దంచగా అప్పుడు గోధుమలు మెత్తటి పిండిగా రూపాంతరము చెందుతాయి. అలాగే ఈ శోధనల ద్వారా నీ హృదయాన్ని మెత్తగా కరిగించాలి. నీ హృదయము విరగాలి. దేవుని సన్నిధిలో నీ హృదయము విరగాలి. దేవా, పాపినైన నన్ను కరుణించు అని దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలి. నీలో గట్టితనము ఏమీ ఉండకూడదు. యేసు క్రీస్తుకు కలిగిన ఈ మనసు నీకు కూడా రావాలి. నీ మాటలు, చేతలు, ప్రవర్తన అన్నీ మారిపోవాలి. యేసయ్యలాగా మొత్తము నీవు మారిపోవాలి. అప్పుడు నీ పాపాలన్నీ కడగబడి పిండిగా మార్చబడి దేవునికి అనుకూలమైన రొట్టెగా, దేవునికి ఇష్టమైన పాత్రగా మార్చబడతావు. విరిగి నలిగిన హృదయమే దేవునికి కావాలి. అదే దేవునికి ఇష్టమైన బలి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, నీవు ఉన్న స్థలములో ఏదైనా సమస్య ఉందేమో, ఏదైనా విభేదాలు ఉన్నాయేమో, ఏమైనా బలహీనతలు కలిగి ఉన్నావేమో, ఇక ఈ జీవితము ఎందుకు వద్దు అని అనుకోవద్దు. ఈ ఉద్యోగం ఎందుకు, ఈ వివాహ జీవితం ఎందుకు అని అనుకోకు. దేవుణ్ణి నీ జీవితంలో చేర్చుకో.
ఎలీషా ఏ విధముగా కుండలో ఆ పిండిని వేయగానే అది మంచిగా ఎలా మారిందో నీ జీవితంలో కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం అనే పిండిని వేసి చూడు. సమస్యలన్నీ తలక్రిందులైపోతాయి, చెడ్డవన్నీ మంచిగా మార్చబడతాయి, విభేదాలన్నీ సమసిపోతాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అంతా వ్యర్థమని అనుకోవద్దు, ఉపయోగము లేదు అని ఆలోచించొద్దు. ఎందుకంటే నీ ప్రతి సమస్యకు పరిష్కారము దేవుడు తప్పక ఇస్తాడు. నీ జీవితాన్ని ఆయన కడతాడు, నీ బ్రతుకును ఆయన బాగు చేస్తాడు, నీ బలహీనతలన్నిటి నుండి యేసయ్య నీకు విడుదలిస్తాడు. కాబట్టి ధైర్యము కలిగి విశ్వాసముతో జీవించు. దేవుని యొక్క గొప్ప కార్యాలను నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు చూడగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము దేవుడు మన హృదయములో, మన కుటుంబంలో, మన జీవితంలో ఫలింప చేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో, అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, ఏ విధముగా అయితే ఆ విషము ఉన్నటువంటి ఆహారాన్ని మార్చివేసి ప్రభువా అద్భుతాన్ని జరిగించి వారి యొక్క ఆకలిని, అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని వారికి అనుకూలముగా మార్చారో, అయ్యా ఈ రాత్రి మా జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు, ఇరుకులు, బాధలు వీటన్నిటి నుండి కూడా మాకు విడుదలిచ్చి అయ్యా మమ్మల్ని మీ యొక్క వాక్యానుసారముగా జీవించేటటువంటి గొప్ప కృప మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎటువంటి సమస్యలు, ఎటువంటి విభేదాలు అయ్యా మాపై ఏలుబడి చేయకుండా మీ కృపను మాపై ఉంచమని వేడుకొనుచున్నాం. అయ్యా అద్భుతమైన రీతిగా అయ్యా ఈ రాత్రి మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ప్రోత్సహించి, ఆదరించిన విధానాన్ని బట్టి మరొక మారు నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే వారి జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నారో, నష్టాలలో ఉన్నారో, జీవితముపై విరక్తి కలిగినటువంటి స్థితిలో ఉన్నారో, అన్ని ద్వారాలు మూసుకొని పోయి తండ్రి ఏ దిక్కు తోచక ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు ఉంటున్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా కృప చూపండి. అయ్యా నిన్ను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు కదా నాయన. నిన్ను నమ్మిన వారిని ఎంత మాత్రము త్రోసివేసే దేవుడవు కాదు. అయా బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని చేరవలసిన గమ్యస్థానానికి సురక్షితముగా క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపించి అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొనండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తముని మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము చేత ఆశీర్వదించి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆయురారోగ్యములు దయచేసి బిడ్డల చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అక్కడ మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఏకాకిగా ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, మంచి సంబంధాలు రాక కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ భయంకరమైనటువంటి వర్షాల ద్వారా వరదలలో చిక్కుకొని ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత, ఈ ఆశ చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ రాత్రి అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి దేవా వారి జీవితాలలో ఉన్న ప్రతి లోటును తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.